Friends, welcome to my channel. మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. యూస్ఫుల్ వీడియో అదేంటి అనుకుంటున్నారా? వ్యాక్స్ చేసే విధానాన్ని అయితే నేను ఈ క్లాస్లో చెప్పబోతున్నాను మీకు. ఎవరైతే నా బ్యూటీ క్లాస్ చూస్తున్నారో వాళ్ళైతే ఈ వ్యాక్స్ చేసే విధానాన్ని చూడండి. ఇది డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఏంటి అంటే మనకి అందరూ వ్యాక్స్ చేస్తారండి. అందరూ వ్యాక్స్ చేసే విధానం వేరు, మనం చేసే విధానం వేరు. ఏంటి అంటే మనము హెయిర్ మనం ఒకసారి వ్యాక్స్ చేయించుకున్నాక హెయిర్ గ్రోత్ తగ్గిపోయే విధంగా టిప్స్ టెక్నిక్స్తో నేను ఈ వ్యాక్స్ చేయడం అనేది మీకు చూపిస్తాను. మరి ఎందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళి దానికి ఏం కావాలో ఎలా చేయాలో చూసేద్దాం, ఆ టెక్నిక్స్ తెలుసుకుందాం. ముందుగా మనకి వ్యాక్స్ హీటర్ తీసుకోవాలన్నమాట. ఏ రకమైన వ్యాక్స్ హీటర్ అయినా పర్వాలేదు. ఆటోమేటిక్ క్లారల్ వ్యాక్స్ హీటర్ అయితే తీసుకున్నాను నేను. దీంట్లో మనకి అంత ముందుగా స్టార్టింగ్ చేసిన దశలో ఉన్నాం కాబట్టి మనకు పెద్ద పెద్ద వ్యాక్స్ హీటర్లు అయితే అవసరం లేదు, మనకు చిన్న సరిపోతుంది. ఇది 250 రూపీస్కి అయితే మనకి అవైలబుల్గా ఉంది. అన్ని కాస్మెటిక్ షాపుల్లోనూ దొరుకుతుంది అనమాట మనకి. ఇది వ్యాక్స్ హీటర్ అయితే ఒకటి తీసుకున్నాను. నేనైతే స్లీక్ వ్యాక్స్ తీసుకున్నానండి. దీంట్లో హనీ వ్యాక్స్ ఉంది, స్లీక్ వ్యాక్స్ ఉంది, చాక్లెట్ వ్యాక్స్ ఉంది, చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయి. నేనైతే స్లీక్ వ్యాక్స్ అయితే యూస్ చేస్తాను. ఇది కొద్దిగా పెయిన్ తక్కువగా ఉంటుంది అనమాట. ఇదైతే యూస్ చేస్తున్నాను. మీకు దొరికిన దాన్ని బట్టి మీరు తీసుకొచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి పౌడర్ అనమాట. ఏ రకమైన పౌడర్ అయినా పర్వాలేదు, మన ఇంట్లో యూస్ చేసే పౌడర్ ఏదైనా పర్వాలేదు. ముందు మనకి డ్రై స్కిన్ మీద ఎలాంటివి లేకుండా డ్రైగా ఉండడం కోసం మనకి ఇది హెయిర్ తొందరగా రావడం కోసం ఈ పౌడర్ని అయితే యూస్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి స్టిప్స్ అనమాట. స్టిప్స్లో చాలా రకాలైన కలర్స్ ఉన్నాయి. ఒకటి మనకి బ్లూ ఉంది, వైట్ ఉంది, బ్రౌన్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. మనకి దీంట్లో పెద్దవి కూడా దొరుకుతాయి. ఫస్ట్గా నేర్చుకుంటున్నాం కాబట్టి మనం చిన్నవి తెచ్చుకుంటే మనకి యూస్ఫుల్గా తొందరగా చేయగలుగుతాం. మనం అంత హెవీగా అనిపించదు. పెద్దదైతే మన చేతికి సరిగ్గా అందుకోదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది నైఫ్ అనమాట, వ్యాక్స్ నైఫ్ అనమాట. ఇది వ్యాక్స్ నైఫ్ ఒకటి తెచ్చేసుకుని ఇంట్లో పెట్టేసుకుంటే సరిపోద్ది వ్యాక్స్ నైఫ్. మరి ఇప్పుడు ఎలా చేయాలో ఆ టెక్నిక్స్ ఏంటో మీకు చెప్తాను.
ముందుగా మనకి కావలసినంత వ్యాక్స్ హీటర్లోకి తీసుకోవాలన్నమాట. వ్యాక్స్ అనేది ఎక్కువగా తీసుకుంటే మళ్ళీ తీసుకొని మళ్ళీ డబ్బాలో వేసుకోవాలంటే అది మళ్ళీ పని చేయదనమాట. దాంట్లో ఉన్న వ్యాక్స్ అంతా కూడా వేస్ట్ అయిపోద్ది. ఇంకా అది ఒకసారికి మనం ఎంత వాడామో అంత అప్పటి వరకే వాడి యూజ్ చేసి పారేయాలి. అందుకని మనం సరిపడినంత తీసుకోవాలి. ముందుగా తీసుకొని దాన్ని కొద్దిగా హీట్ చేసుకోవాలి. చూసుకొని క్లయింట్కి వేడి వేడి చూసి వేయాలన్నమాట. మరీ వేడిగా వేయకూడదు. పౌడర్ అప్లై చేసుకోవాలి. మన ఇంట్లో ఏ పౌడర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే హెయిర్కి ఏదన్నా సన్ స్క్రీన్ రాసుకున్నా లేదన్నా తేమగా ఉన్నా స్పెట్ ఉన్నా కూడా వ్యాక్స్ అని రాదన్నమాట. అందుకని మనం ఎప్పటికప్పుడు హ్యాండ్ అనేది చక్కగా ఫ్రెష్గా ఉండి డ్రైగా ఉండేలాగా చూసుకోవాలి. వ్యాక్స్ వేసేటప్పుడు 1కి 2 సార్లు ఊది కింద గట్టిగా పట్టుకొని, కింద పాటు కొద్దిగా గట్టిగా పట్టుకొని పైన అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మనకి చక్కగా వ్యాక్స్ అనేది పెయిన్ లేకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు వ్యాక్స్ వేసే టిప్స్ ఏంటంటే, హెయిర్ గ్రోత్ రాకుండా టిప్స్ ఏంటి అంటే, హెయిర్ కిందకుంటే పైకి లాగాలి. ఎటువైపు డైరెక్షన్లో ఉందో హెయిర్ చూసుకొని మనకి పైకి లాగాలన్నమాట. అలా లాగితే మళ్ళీ హెయిర్ గ్రోత్ రాకుండా ఉంటుంది. ఈ స్టిప్స్ ఉన్నాయి కదా, ఒకవైపు ప్లెయిన్గా ఉంటుంది, ఒకవైపు కొద్దిగా గరుకుగా ఉంటుంది. గరుకుగా రఫ్గా ఉన్న వైపు పెట్టి మనం హెయిర్ని ఆపోజిట్ డైరెక్షన్లో లాగాలి. హెయిర్ తనకైతే కిందకుంది, కిందకు ఉండటం వల్ల పైకి లాగుతున్నాను. అదే పైకి ఉంటే కనుక మనం కిందకి లాగాలి. ఒక్కోసారి సైడ్కి కూడా ఉంటుంది హెయిర్, సైడ్కు ఉండి పైకి లాగితే మాత్రం హెయిర్ రాదు. అందుకని మనం సైడ్కుంటే ఇటు ఆపోజిట్ డైరెక్షన్లో ఎటు ఉందో చూసుకుని ఆపోజిట్ డైరెక్ట్లో మనం లాగాలి. లాగితేనే మనకి హెయిర్ అనేది బాగా మళ్ళీ రెండోసారి హెయిర్ గ్రోత్ అవ్వకుండా ఉంటుంది. మనం అట్లా 2-3 టైమ్స్ కనుక చేసుకుంటే హెయిర్ గ్రోత్ ఒక్కొక్కసారికి ఒక్కొక్కసారి కొంత కొంత తగ్గడం అనేది జరిగిద్ది. అప్పుడు చాలా తిక్కుగా ఉందనుకోండి మనకి హెయిర్ పలసగా అయిపోయి హెయిర్ గ్రోత్ చాలా వరకు తగ్గుతుంది. ఒక్కొక్కరి హెయిర్ గ్రోత్ చాలా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకైతే ఈ టిప్స్ టెక్నిక్స్ అయితే బాగా ఉపయోగపడతాయి. దీనికైతే అటు డైరెక్షన్లో ఉంది హెయిర్, అందుకని నేను అటువైపుకి అప్లై చేస్తున్నాను. అటువైపుకి అప్లై చేసుకొని మనం ఇటువైపుకి లాగాలి, అంటే ఆపోజిట్ డైరెక్షన్లో లాగాలన్నమాట. అలా లాగితే హెయిర్ అనేది గ్రోత్ అవ్వకుండా హెయిర్ అనేది రెండోసారి మరి ఇప్పుడు ఎంత హెయిర్ ఉంటే వేసామో అంత మీద 1% తగ్గుతూ వస్తుంది అనమాట. మనం వేసే కొందుకు 1% తగ్గుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ట్యాన్ తగ్గుద్ది, హెయిర్ అదే మనం హీట్ చేసి వేస్తున్నాం కాబట్టి వ్యాక్స్ మనకి కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది బాగా ఉంటుంది అన్నమాట. మీరు నేను చెప్పే విధంగా డైరెక్షన్లో కనుక హెయిర్కి డైరెక్షన్లో కనుక మీరు చేస్తే కనుక హెయిర్ గ్రోత్ అనేది చాలా తగ్గిద్ది. ఇప్పుడు మనం ఇట్లా చేయి కూడా పైకి పెట్టి మళ్ళీ వేసుకోవాలి. ఇటు కూడా హెయిర్ ఉంటుంది, ఇక్కడ మోచేయి దగ్గర కూడా బ్లాక్ ఉంటుంది, బ్లాక్ కూడా రిమూవ్ అయిపోద్ది అనమాట వేస్తే. అంత బాగా కూడా ఈ వ్యాక్స్ అనేది మనకి చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే చక్కగా హీటర్ ఒకటి కొనుక్కొచ్చేసుకొని మనకి ఒక వ్యాక్స్ టిన్ ఒకటి తెచ్చేసుకొని ఎప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు మనం. నెక్స్ట్ వీడియోలో కూడా నేను సెల్ఫ్గా ఎలా చేసుకోవాలో కూడా మీకు నేను చూపిస్తాను. మరి ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ సారి చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఏమన్నా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ మీకు ముందుగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి చూస్తున్నారు కదా, ఈ రకంగా టెక్నిక్స్తో నేను చెప్పే టిప్స్తో కనుక మీరు వ్యాక్స్ వేసుకుంటే మళ్ళీ రెండోసారి హెయిర్ పెయిన్ ఉండదు, రెండోసారి హెయిర్ గ్రోత్ అవనీయకుండా తగ్గిపోతూ ఉంటుందన్నమాట.
ఈ హెయిర్ అయితే ఇటు కిందకుంది తనకి, అదే చెయ్యి మీద, అది ఆపోజిట్ డైరెక్షన్లో లాగాలన్నమాట. అది మనకి హెయిర్ టిప్స్తో టెక్నిక్స్తో వేసుకునే విధానం అన్నమాట. మీరు ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోదు. ఓకే ఫ్రెండ్స్, మరి వ్యాక్స్ మొత్తం అయ్యే వరకు చూడండి ఎలా వేస్తున్నానో ఏంటో.
చూసారు కదండి, వ్యాక్స్ చేస్తాం ఎంత ఈజీ పద్ధతిలో చూపించానో. ఏమి లేదు, ఇలా కిందకి గనక హెయిర్ ఉంటే మనం ఆపోజిట్ డైరెక్షన్లో చేయాలి, ఇటు సైడ్ ఉంటే కనుక ఇటు ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకోవాలి. ఎందుకంటే హెయిర్ ఎలా గ్రోత్ వస్తుందో చూసి దాన్ని బట్టి తీసుకుంటే కనుక, నేను చెప్పే విధంగా కనుక చేస్తే కనుక మీరు హెయిర్ ఎటు గ్రోత్ ఉందో చూసి అటు డైరెక్షన్లో తీస్తే కనుక మీరు హెయిర్ గ్రోత్ మళ్ళీ రావడం, ఒక్కొక్కసారికి హెయిర్ గ్రోత్ కొద్ది కొద్దిగా తగ్గిపోతూ హెయిర్ గ్రోత్ అనేది చాలా తగ్గిపోతుంది. పర్మనెంట్లీ ఈ హెయిర్కి మనం శాశ్వతంగా గుడ్ బై చెప్పొచ్చు. మరి ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మీకు ఈ ఛానల్ నచ్చితే కనుక మరి మీ ఫ్రెండ్స్ షేర్ చేసి లైక్ చేయండి. మళ్ళీ మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.